Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends good morning, జై శ్రీరామ్. ఇటు వచ్చేసి ఈరోజు పోయి ఫుల్ బిజీగా ఉంది ఈరోజు. అమ్మ ఏమేం చేస్తుంది చెప్పే. ఇది వచ్చేసి ఉప్మాకి, ఇటు వచ్చేసి గోరకాయ అప్పుడే పెట్టినమాట ఉడకడానికి.
ఉప్మాకి
ఇటు వచ్చేసి ఇంకో కర్రీ, ఇదేం కర్రీ?
ఆలు ఫ్రై.
ఇది ఆలు ఫ్రైయా కర్రీయా?
ఫ్రై.
ఫ్రై పిల్లల కోసం. ఇప్పుడు తిని మళ్ళా లంచ్ బాక్స్లో కూడా చేసేసుకున్నాం. గోకరకాయ వచ్చేసి మాకు, మేము తినడానికి. ఇది వచ్చేసి టిఫిన్, ఇది ఉప్మా. ఇప్పుడు వీళ్ళు తిన్నారు పిల్లలు, మేమే తినడానికి. అన్నిగాడు తింటాడు, అన్నిగాడు ఒక్కడే తింటాడు.
అన్నగాడు తింటుంది.
ఉప్మా తింటావా? అన్నిగాడు రెడీ ఉప్మాకి. తేజ ఒకటి తినాడు. ఓ పూలు తెంపినావా మళ్ళా? ఓ ఇవన్నీ ఖరాబ్ అయినట్టున్నాయి, అన్నీ తడిసిపోయినాయి, ఇవన్నీ తడిసిపోయినాయి, ఈ పనికి రావు ఇక.
వర్షానికి
అది తీసే అట్లా ఖరాబ్ అయిపోతాయి. పో, ఇటు పూజ స్టార్ట్ చేస్తున్నాడు. పో పూజగా పూజకు అన్ని ఏర్పాట్లు చేసుకున్నాడు. పూలు తీసి పూలు తీసి వేరే పూలు పెట్టేసి,
పూలు మంచిగానే ఉన్నాయి.
వేరే పూలు పెట్టాలి, అట్లా చేయొద్దు. ఎప్పుడు ఎప్పటికప్పుడు ఫ్రెష్ పూలు పెట్టేసేయాలి, సరేనా? ఇటు ఆలుగడ్డ కూడా కట్ చేసిరిగా, పోపు చేసి ఇది చేయడమే కర్రీ. ఓకే, ఈరోజు ఇక వర్క్ ఉన్నది స్టార్ట్ చేయాలన్నమాట. వీళ్ళు పిల్లలు పోయినాక ఇక దండలు కొట్టడం స్టార్ట్ చేస్తాం అంతే. వావ్, కాజు వేసింది. కాజు ఉప్మా ఈరోజు వేసుకేసి ఇక దొలాడుకోవాలి. కాజు లేడేయడం తింటావరా కాజు ఉప్మా? ఉప్మా కాజు ఉప్మా చేస్తాం రా, తిందు.
కాజులు అయిపోయినాయి, ఉంటేనే కొన్ని వేసిండు డాడీ.
కొన్ని వేసినది కానీ నువ్వు తింటావని చేసినావు కాజు ఉప్మా. తింటావా? కాజు ఏరి పెడతా మొత్తం. తినాడంట. నేను కాజు అంటే ఇష్టం కానీ కాజు చేసినాం, తినాడంట. ఈ తర్వాత చేస్తా అటుకులు. అమ్మో అటుకులు అంటమ్ము. ఎప్పుడు చేద్దాం స్నాక్స్కి? ఈ స్నా స్నాక్స్ కావాలంట. ఇట్లా పోపుకి ఇట్లా చేసి ఫ్రై చేస్తారు కదా, ఆ విధంగా కావాలంట వీళ్ళకి.
ఫ్రై ఫ్రై వద్దు, ఇలా బెల్లం వేసుకొని తింటారు.
ఓకే, బెల్లం వేసుకొని తింటా అంట వీడు.
తినమా మరి బెల్లం?
అట్లయినా తిన, ఇంకా అట్లయినా మంచిదే, వేసుకొని తిన, అట్లయినా వేసుకో. స్నాక్స్కి వేసుకో మరి. బెల్లం ఫ్రిడ్జ్లో ఉంది చూడు, కట్ చేసుకొని వేసుకో. లేదా అమ్మమ్మని పెట్టమని కట్ చేసి. ఓ తొందరగా కానీ టైం అయింది, ఎనిమిది అయింది ఆల్రెడీ. వీళ్ళైతే రెడీ అయ్యారు కానీ ఇక వీళ్ళకు కొంచెం తినిపించి ఇక స్కూల్లో వేసి పెడితే అయిపోతుంది. వీళ్ళకు స్నాక్స్ వచ్చేసి అటుకులు బెల్లం పెట్టుకున్నారు.
అటుకులు బెల్లం.
సేమ్ అని కాదు కూడా సేమ్ అటుకులు బెల్లం.
సో గజమాల ఇవన్నీ అయిపోయినాయి, చెరుకటి దండలు అన్నీ అలా.
అయిపోలే ఇంకా ఫినిషింగ్ వర్క్.
ఇంకా లాస్ట్ ఫినిషింగ్ వర్క్ ఉన్నాయన్నమాట చేసేస్తుంది. ఇంకా ఒక రెండు దండలు కొంటే మామిడి గులాబీ కొట్టేస్తున్నది. రెండు కింద పీసులే అమ్మ అవి,
ఆరు దండలకి రెండు దండలు కాదు.
అవి ఆల్రెడీ కొట్టినావు కదా,
ఇంకేడున్నాయి మమ్మీ? ఇంకా కొట్టాలి.
ఇంకా కొట్టాలి. ఇక మా బామ్మార్దం వాటి నుంచి కట్ చేసి ఫినిషింగ్ చేసి జాయింట్ చేసి కింద ఇలాగ కట్టేస్తున్నాడు. ఇటు ఈ గజమాల ఉన్నాయి ఇక కొట్టి ఆకు కొట్టాలి. ఇక నేను ఇప్పుడు టీ తాగుతున్నా, టీ పెట్టుకున్నాం, టీ తాగి ఇక ఫినిషింగ్ చేస్తాం.
అన్నం తిన్నావా? అన్నం తిన్నావా?
ఏ అన్నం తిన్నానే, మాది బెండకాయ, మీదేం కూర?
ఏం కూర? మాది పుదీనా పచ్చడి సగానికి అయింది, సగానికి అన్నీ ఎదురు చూస్తుంది.
ఓ అమ్మ, సగం సగం తిన్నారా? ఇంకా సగం ఎప్పుడు తింటావు మరి?
తర్వాతకి సాయంత్రం
పుదీనా ఆ కవర్లు అట్నే ఉంది పుదీనా, ఇంకా ఇంకా అది ఇచ్చి రావాలి, ఫోన్ చేస్తే ఎత్తట్లేడనా. దాదాపు ఒక ఇరవై ఐదు కట్టలు దాకా ఉంటాయి గల్లా. సో ఇప్పుడే కొంచెం ఉంటే పుదీనా ప పుదీనా పచ్చడికి పెట్టుకున్నాం, ఇంకా మిగతా ఇచ్చేసి రావాలి. ఇంకా ఈ గజమాల ఒకటి ఉన్నది ఆకు కొట్టేది, ఆకు కొట్టేస్తే ఇక వర్క్ మొత్తం అయిపోతుంది.
సాయంత్రం వెళ్ళిపోదాం.
సాయంత్రం బజార్కి వెళ్ళాలి, పిల్లలకి వైట్ డ్రెస్ తేవాలి, బర్త్డేస్ వస్తున్నాయి ఇద్దరి, వాళ్ళకు డ్రెస్సులు తేవాలి. నీ బర్త్డే ఇప్పుడు లేదులే, టైం ఉంది నీ బర్త్డేకి.
బడ్డ కాదు, నాకు కొనిపించవా?
నీకు ఇప్పుడు ఏం కొనిపించ బర్త్డేకే.
ఏంటి?
ఓకే ఫ్రెండ్స్, ఇది అయిపోయినాక చూపిస్తా, దండలన్నీ బయట వేస్తాం, అన్నీ ఫినిష్ అయిపోయినాక చూపిస్తా ఇక.
ఆహా, కట్ చేసి కట్ చేసి.